Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పూనిక కాదు దిటవు ఆలంబన ఊనిక. ఊనిక. 1 నిలువు జనకపుత్రి లక్ష్మణ సతి ఊర్మిళ. 7 అడ్డము యయాతి భార్యల్లో ఒకరు శర్మిష్ట. శర్మిష్ట. 2 నిలువు నియమంతోడి శ్రద్ధ ఆసక్తి నిష్ఠ. 10 అడ్డము ఇతిహాసాలు రాయబడ్డ పత్రాలు తాళపత్రాలు. 7 నిలువు 100 అంశాలపై ఏకకాలంలో చెప్పే సాహితీ ప్రక్రియ శతావధానం. శతావధానం. శతావధానం అని. 18 అడ్డము శుద్ధి ధావనం. 14 నిలువు రోజు అంత్యకర్మ దినం. దినం. 19 నిలువు అన్నభార్య వదిన. 23 అడ్డము శివుడి వృషభం నంది. 14 అడ్డము దృఢము దిటవు. దిటవు. 11 నిలువు దారి బాట. బాట.
11 అడ్డము పెంపుడు జలపక్షి బాతు. 8 నిలువు యజ్ఞము క్రతువు. క్రతువు. 8 అడ్డము వెల చెల్లించి కొనడం క్రయము. క్రయము. 3 నిలువు దొరగా పిలువబడే ఒక జాతి బోయ. కోయదొర అంటాం కదా, కోయదొర, కోయ. 3 అడ్డము నాటి అయోధ్య ఏ రాజ్యంలోది? కోసల రాజ్యం. కోసల. 4 నిలువు మిక్కిలి తగినది, యోగ్యమైనది సముచితం. సముచితం. 12 అడ్డము వాడుకలో పల్లవం చిగురు. 15 అడ్డము సుగాలీల స్థావరం తండ. 13 నిలువు డేరా గుడారం. 9 నిలువు జలతారులోని డాంబరు తారు. తారు. 9 అడ్డము కుదువ తనఖా తాకట్టు. 5 నిలువు పిల్లన గ్రోవి కంఠం. పిల్లన గ్రోవి కంఠం అంటే ఇక్కడ పీక. పీక. 5 అడ్డము సీతకే కాదు దీనికి కష్టాలుంటాయట పీత. పీత. 6 నిలువు గోనెపట్ట మసూచి తట్టు. తట్టు. 16 అడ్డము వ్యవసాయం వ్యాపించు సాగు. సాగు. 16 నిలువు కుమ్మరి చక్రం వధువుకు పుట్టింటివారు పెట్టే సామాగ్రి సారె.
17 నిలువు అంధత్వం అష్టాచెమ్మాలో వెలికిలపడ్డ ఒంటి గవ్వ గుడ్డి. గుడ్డి. 21 అడ్డము ఒక తెలంగాణ జిల్లా రంగారెడ్డి. 22 నిలువు నూనె తీసే యంత్రం గానుగ. 28 అడ్డము పురుషత్వం మగసిరి. మగసిరి. 29 నిలువు వాడుకలో చలనచిత్రం సినిమా. 28 నిలువు బతుకు జీవనోపాయం మనుగడ. మనుగడ. 32 అడ్డము. 32 అడ్డము వస్త్రాలయంలో చుట్టబడ్డ కొత్త బట్ట. అంటే ఇక్కడ తాను అని తానులోంచి తీసుకుంటాం కదా, తాను. వస్త్రాలయంలో చుట్టబడ్డ కొత్త బట్ట అంటే తాను. 32 నిలువు బొంగరానికి చుట్టేది పాసెం తాడు. తాడు. 35 అడ్డము మెట్టలో మొలిచే ఒక కంచె మొక్క ఊడుగ. ఊడుగ. 35 నిలువు అర్జునుడిని శపించిన దేవనర్తకి ఊర్వశి. 42 అడ్డము ఉలితో చెక్కిన రాతి బొమ్మ శిల్పం. 39 అడ్డము ధనం డాష్ ఎవరికి చేదు, డబ్బు ఎవరికి చేదు అని. 40 నిలువు తిరగబడ్డ రోగం, రోగం అంటే జబ్బు, తిరగబడ్డ అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. 43 అడ్డము నార కోసం వేసే ఒక పంట జనుము. జనుము. 36 అడ్డము ఒక తెలుగు మాసం మాఘం.
మాఘం. 37 నిలువు తాళపత్రాలపై లిఖించే కలం ఘంటము. ఘంటము. 38 అడ్డము వరూధిని ఏ లోకపు స్త్రీ? గంధర్వలోకపు. గంధర్వ, ఇక్కడ గంధర్వ. 38 నిలువు పౌరుషం పక్షుల్లో కీటకాల్లో మగది గండు. గండు. 20 నిలువు వ్రణం. వ్రణం అంటే కురుపు. కురుపు. 24 అడ్డము హనుమంతుడు మారుతి. హనుమంతుడు అంటే మారుతి. 24 నిలువు గుళిక మాత్ర. 25 అడ్డము మధ్యకాలంలో వచ్చే సిరి నడమంత్రపు సిరి. నడమంత్రపు, ఇక్కడ నడమంత్రపు అని. 27 నిలువు ఆద్యంతాలు లేని కమండలం. కమండలం అనే పదంలో మొదటి అక్షరం లాస్ట్ అక్షరం తీసేస్తే మండ. ఆద్యంతాలు లేని అన్నారు కాబట్టి మండ. 26 నిలువు 12 సమానం. 12కు సమానం డజను. డజను. 31 అడ్డము వేణి కురులతో అల్లేది జడ. 33 అడ్డము తడి వాడి అంటే పదును. పదును. 30 నిలువు ఇల్లు నిందార్థంలో కొల్లేరయింది. ఇల్లు నిందార్థంలో కొల్లేరయింది. కొల్లేరయింది అంటే కొంప. కొంప కొల్లేరయింది అంటాం కదా, కొంప. 41 అడ్డము విరాట పర్వంలో దామగ్రంథి. విరాట పర్వంలో దామగ్రంథి నకులుడు. నకులుడు. 34 నిలువు పెడసరం చెడ్డ పని దుడుకు.
14 అడ్డము చెప్పను మర్చిపోయినట్టున్నాను ఫ్రెండ్స్. 14 అడ్డము. దృఢము అంటే దిటవు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.